టీడీపీకి స్థిరాస్తి లాంటిది సేవామిత్ర. మనం ఏదైనా యాప్ ఇన్స్టాల్ చేసుకున్నప్పుడు ఆ యాప్ కొన్ని పర్మిషన్లు అడుగుతుంది. కాంటాక్ట్స్, లొకేషన్, ఫోటోస్, కాలింగ్ ఇలా ఆ యాప్ యూసేజ్ ని బట్టి ఎక్కువగా పర్మిషన్లు అడుగుతుంటాయి. యూజర్ వాటిని యాక్సెప్ట్ చేసిన తర్వాతే వాడుకోగలడు, లేకపోతే లేదు. యాక్సెప్ట్ చేయడం అంటే స్వచ్ఛందంగా తమ సమాచారాన్ని ఇవ్వడానికి అంగీకరించినట్లే. దాన్ని ఎక్కడా ఛాలెంజ్ చేయడానికి లేదు. ఇప్పుడు సేవామిత్ర అనే యాప్ కూడా ఈ కోవలోకే వస్తుంది. పైగా ఈ యాప్ పబ్లిక్ యూసేజ్ కు సంబంధించింది కాదు, పూర్తిగా తెలుగుదేశం పార్టీ వ్యవహారాలకు సంబంధించింది. అందులో టీడీపీ కార్యకర్తలు, బూత్ లెవెల్ కమిటీలు, పార్టీ వ్యూహాలు, సంక్షేమ నిధి ఇలాంటి వివరాలు ఉంటాయి. ఎవరి స్థాయిల్లో వారికి యాక్సెస్ ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సభ్యత్వం తీసుకోవాలంటే ఓ రసీదు బుక్ లో వంద రూపాయలు కడితే ఎవరు ఫేక్ సభ్యత్వాలు లేకుండా అన్ని వివరాలు అడుగుతారు. అందులో ఓటర్ కార్డు, ఆధార్ కార్డు వివరాలు కూడా అడుగుతారు. అలాగే కలర్ ఫోటో తీసుకుంటారు. ఆన్లైన్ లో సొంతంగా అప్లై చేసుకుంటే ఈ మొత్తం వివరాలతో పాటు స్కాన్ చేసిన ఫోటోను అప్లోడ్ చేయాలి. పార్టీ ప్రతినిధి వచ్చి సభ్యత్వం నమోదు చేయించుకున్నా ఇవన్నీ ఉండాలి. పార్టీ ప్రతినిధి ఫోటో తీసుకుంటారు. ఇలా టీడీపీకి అరవై లక్షల మంది సభ్యత్వం ఉంది. క్రియాశీల సభ్యులు, వివిధ కమిటీల సభ్యులకు ఈ యాప్ లో యాక్సెస్ ఉంటుంది. బూత్ కమిటీలకు ప్రత్యేకంగా కొన్ని విధులను యాప్ ద్వారా నిర్దేశిస్తారు. అంటే ఎలా చూసినా ఇందులోకి వచ్చే ఓటర్ కార్డు వివరాలు, ఆధార్ కార్డు వివరాలు, ఫోటోలు అన్ని స్వచ్ఛందంగా ఇచ్చేవే. కాబట్టి నేరమని చెప్పడానికి అవకాశమే లేదు. ఇక యాప్ లో లబ్ధిదారుల వివరాలు ఉన్నాయని సైబరాబాద్ కమిషనర్ చెప్తున్నారు. IT grid సంస్థ టీడీపీ తరపున సర్వేలను కూడా చేస్తున్నారు. ఇలా సర్వేలు చేస్తున్న సమయంలో ప్రశ్న జవాబుల ద్వారా వివరాలు సేకరిస్తుంది. వీటిని ఆటోమేటిక్ గా డీకోడ్ చేస్తుంది. ఈ వివరాలన్నీ సర్వేలు చేసినప్పుడు స్వచ్ఛందంగా చెప్పేవే. ఇదే నేరమైతే అన్ని పార్టీలు సర్వేలు చేసుకుంటాయి కదా. ఈ మొత్తం వ్యవహారంలో సేవామిత్ర యాప్ లో ఉన్న సమాచారాన్ని సేకరించడానికి మాత్రం అక్రమ డేటా ఉందన్న కారణాన్ని చూపి ఆ సంస్థపై పోలీసులు దాడి చేశారు. కావాల్సిన వివరాలను పట్టుకుపోయారు. ఆ వివరాలు ycp కి చేరాయా, టీఆర్ఎస్ ఆఫీస్కు చేరాయా అన్నది తేలాల్సి ఉంది. మామూలుగా అయితే సేవామిత్రలో ఉన్న సమాచారమంతా స్వచ్ఛందంగా ఉందన్న విషయంపై సులువుగా ఏ కొద్దిగా సాంకేతిక పరిజ్ఞానం ఉన్న వారికైనా అర్థమైపోతుంది. మరి టీడీపీ ఆస్తిని ఆ రెండు పార్టీలు దోచుకున్నట్లే కదా.